बड़े बड़े जानवर, गायें, बैल का नहीं।
तो तुझे जब ज़मीन पे धसाना भी आता है, मोहब्बत करना, उसको खुशामद करने
वो आखिरत का इज्तिमा सही होगा।
से अल्लाह अपने खजाने से माफ का हॉस्पिटल में है, कामिल मग़फ़िरत फरमा।
ప్రకాశం జిల్లా పోలీస్ తరఫున మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 50,000 మంది రావడం జరిగింది. నిన్న ఒక 25,000, మొన్న ఒక 10,000 దాకా వచ్చారు. ఎక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా కూడా మనం అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాం. సీసీ కెమెరాస్తో మానిటరింగ్ చేయటం, అలాగే 8 డ్రోన్ల ద్వారా దీన్ని అబ్జర్వ్ చేయటం, ఎక్కడ ట్రాఫిక్ బందోబస్తులు జాగ్రత్తగా ఎక్కడ జామ్ కాకుండా అన్ని ప్రికాషన్ తీసుకున్నాం. ఒంగోలు పోలీసులు అంతా కూడా డిఎస్పీ అండ్ వాళ్ళ టీం అంతా కూడా ఇన్స్పెక్టర్స్, ఎస్ఐలు, మొత్తం ప్రకాశం జిల్లా ఫోర్స్ అంతా కూడా జాగ్రత్తగా ఇక్కడ డిప్లాయ్ చేయడం వల్ల ఒక చిన్న ఇన్సిడెంట్ జరగకుండా మనం జాగ్రత్త చేసుకోగలిగాం. ఈ యొక్క నమాజ్ కూడా అయిపోయింది, అంత రిట్రీట్ జరుగుతుంది, చాలా చక్కగా జరిగింది. ముస్లిం సోదరులకు అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు అందరూ కూడా. వాళ్ళందరికీ మా పోలీస్ శాఖ తరఫున అభినందనలు కూడా తెలియజేస్తున్నాం.